STUDIO4NEWS కి స్వాగతం. పోలవరం నియోజకవర్గం నర్సాపురం MGNREGS 18 ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టుల నిలిపివేత పోలవరం MLA చిర్రి బాలరాజు. ఏలూరు జిల్లా టి నరసాపురం మండలంలో 2 రోజుల క్రితం MGNREGS 18 field అసిస్టెంట్ల పోస్టులు నియమించిన పోస్టులను కొన్ని అనివార్య కారణాల వల్ల నిలుపుదల చేసినట్లుగా పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు తెలియజేశారు.
జరిగింది. దానికి సంబంధించి కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ 18 ఫీల్డ్ అసిస్టెంట్లని రద్దు చేయడం జరుగుతుంది. దయవుంచి అధికారులు, నాయకులు కూడా గమనించాల్సింది కోరుతున్నాం. మళ్ళీ ఈ కార్యాచరణ, ఈ ఫీల్డ్ అసిస్టెంట్ నియామకం ఈ ఏదైతే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఇది అయిన తర్వాత మళ్ళీ దీన్ని పునరుద్ధరించి పరిశీలించి ఈ ఫీల్డ్ అసిస్టెంట్లు నియమించడం జరుగుతుంది.